వారణాసి సినిమా ట్రైలర్ లో మీరు చూసే ఉంటారు కదా, అందులో కనిపించే ఈ చిన్నమస్త దేవి ఎవరు? ఆమె తలని ఆమెనే ఎందుకు నరుక్కుందో తెలుసా? ట్రైలర్ లో చూపించినట్టు ఉగ్రభట్టి వర్ణాంచల్ కేవ్స్ రియల్ గా లేవు, అది ఫిక్షనల్ మాత్రమే. అసలు చిన్నమస్త దేవి పేరుకు అర్థం ఏంటో తెలుసా? చిన్నము అంటే తెగిన, మస్తకము అంటే తల అని అర్థం. మీరు ఇంకా కొంచెం డీటెయిల్ గా గమనిస్తే అమ్మవారి కాళ్ళ క్రింద రెండు శరీరాలు పడుకొని ఉంటాయి. వారిలో ఒకరు మన్మధుడు, మరొకరు రతీదేవి. దాని అర్థం ఏంటి అంటే పాపం, పుణ్యం, కామం వీటన్నింటికన్నా అమ్మవారు అతీతమైనది అని అర్థం. మీకు కనబడుతున్న మూడు రకాల దారాల రక్తం ఆమె శరీరంలోంచి వస్తున్నదే. ఎందుకంటే ఒకరోజు చిన్నమస్త అమ్మవారు ఆమె పక్కన ఉండే సహచరులతో నదీ స్నానానికి వెళ్తుంది. వెంట వచ్చిన వారిని నది గట్టు మీద నిలబెట్టి మర్చిపోయి చాలాసేపు ధ్యానంలో ఉంటుంది. అలా ఆలస్యం అయింది అని తెలుసుకున్న చిన్నమస్త దేవి ఆమె అనుచరుల ఆకలి తీర్చడానికి ఆమె తలను ఆమెనే నరుక్కొని ఆమె రక్తధారలతో వారి ఆకలి తీరుస్తుంది. ఆ అమ్మవారిని మన భారతదేశంలో అలాగే నేపాల్లో కూడా గుడి కట్టి పూజిస్తారు. చిన్నమస్త దేవుని మంత్రతంత్రాలలో ఆరితేరిన మాంత్రికులు మాత్రమే పూజిస్తారు. మరి ఇలాంటి ప్రళయ శక్తిని ఆవాహనం చేసుకుంటున్న ఆ మాంత్రికుడెవరో సినిమాలోనే చూడాలి.